Hello friends, welcome to K N S Telugu agriculture YouTube channel. Friends, రైతులకు కేంద్రం తీపి కబురు అందించింది. రెండు రోజుల్లో రైతుల ఖాతాలో రెండు వేల చొప్పున జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబురు అయితే చెప్పింది. pm కిసాన్ సమ్మాన్ నిది పథకం కింద మరో విడత ఒక్కో రైతు ఖాతాలో రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తున్నట్లు తెలిసింది తెలిపింది. అందుకు అవసరమయ్యే నిధులు ఈ నెల ఇరవై ఐదున ప్రధాని మోడీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విడుదల చేయనున్నారు. దేశంలో మొత్తం తొమ్మిది కోట్ల మందికి పైగా ఉన్న ఈ రైతులు మరో విడత ఆర్థిక చేయూత అందించడం కోసం పద్దెనిమిది వేల కోట్ల పైగా నిధులు ప్రధాని మోడీ విడుదల చేయనున్నారు. అయితే ఈ నిధులు విడుదల కార్యక్రమంలో ప్రధాని మోడీ దేశంలో ఆరు వేర్వేరు రాష్ట్రాలకు చెందిన రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముట్ట ముట్ట ముచ్చటించనున్నారు. ఈ సందర్భంగా రైతులు తమ సాధక బాధకాలను ప్రధానితో పంచుకున్నారు. pm కిసాన్ సమ్మాన్ నిది పథకం సహా రైతు సంక్షేమ కోసం కేంద్రం చేపట్టిన ఇతర చర్యలపై రైతులు తమ అనుభవాలను ప్రధాని మోడీకి చెప్పనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాని మోడీతో పాటు కేంద్ర వ్యవసాయ కూడా పాల్గొన్నారు. దేశంలో రైతులందరికీ ఆర్థిక సాయం అందించడం కోసం ప్రధాని నరేంద్ర మోడీ pm కిసాన్ సమ్మాన్ నిది పథకాన్ని అయితే ప్రారంభించారు. ఈ పథకం కింద ప్రతి ఏడాది ఒక్కొక్క రైతుకు ఆరు వేల చొప్పున అయితే సాయం అందిస్తున్నారు. అయితే ఈ ఈ ఆర్థిక సాయాన్ని ఒకేసారి కాకుండా ఏడాదిలో మూడు విడతల్లో రెండు వేల చొప్పున సాయం అయితే అందిస్తున్నారు. ఈ మన మూడో విడత సాయం అనేది ఇంకో మరో రెండు రోజుల్లో రైతుల అకౌంట్.